గొడవలో ఉన్న పెడితే రేపు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడుతుంది. చట్టం తన పని తను చేసుకెళ్ళిపోద్ది. దయచేసి కొనుక్కున్న వాళ్ళు కానీ చూసుకొని కొనుక్కోవాలని మేము చెప్తాను ఉన్నా పదే పదే.
ఎక్కడికి వెళ్ళినా మంగళహారతులు అందరూ ఇస్తున్నారంట మహిళలు.
నేను ఒకటే చెప్పా, మీకు ఇప్పుడే చెప్పా, మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ రాష్ట్రంలో అత్యధిక ఓట్ల తేడాతో ఓడిపోయే వ్యక్తి ఎంవీవీ. చెప్పా వాడికి ఇదేనని, ఇంకా అందులో డౌటే లేదు మీకు. ఎంటాడతామని చెప్తా ఉన్నా, ఆడే ఓటమే లక్ష్యం ఎంటాడతామని చెప్తున్నా. వాళ్ళు వెనక కూర్చున్న వాళ్ళు ఓట్లు వేస్తాను అనుకున్నాడా? వాళ్ళు కాదు కదా, బ్రహ్మ దేవుడు కూడా ఆయన కాపాడలేరు. వాడిని గుర్తుపెట్టుకు, వాడి కోసమే పార్టీలు మారని కూడా చెప్తా ఉన్నా నేను. వాడి వల్లే పార్టీ మారని కూడా చెప్పాను గతంలో. వాడిని ఓడించడమే లక్ష్యం అని చెప్తా ఉన్నా. నన్ను అభిమానించేవాళ్ళు, పవన్ కళ్యాణ్ గారు అభిమానించేవాళ్ళు, నన్ను కనీసం ఈ రాష్ట్రంలో కాదు ముఖ్యంగా విశాఖపట్నంలో ప్రతి ఒక్కరు కూడా ఇంత అనుమానించ అభిమానించే వాళ్ళు కూడా ఒక్క ఓటు అడిగి వేయొద్దని చెప్పా. ఇప్పుడు చెప్తా ఉన్నాను, దయచేసి నన్ను కానీ పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ అభిమానించే వాళ్ళు ఎవరైనా సరే ఒక్క ఓటు కూడా ఎక్కడైనా ఉండండి మీరు పర్లేదు, ఒక్క ఓటు కూడా ఇలాంటి చిత్తకార్తె కుక్కలకి వేయొద్దు. ఈ కుక్కలకు కానీ వేస్తే ఈ ఊరి మీద పడతాయి. దయచేసి చెప్తా ఉన్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను మాట ప్రతి మాట నా గుండెలోంచి వచ్చింది. దయచేసి మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ప్రతి సోదరి మనకి చెప్తా ఉన్నా, విశాఖపట్నం ప్రతి ఒక్క పౌరుడికి చెప్తా ఉన్నా, ప్రతి యువకుడికి చెప్తా ఉన్నా, దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి. చిత్తకార్తె కుక్కల్ని పోషించొద్దు, అవి మన ఇంటి మీద పడతాయి, మళ్ళీ కలుస్తాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దయచేసి మీరు అందరూ కూడా ఆలోచించండి. మీరు ఎక్కడున్నా సరే వాడి కోసం ఇంట్లోంచి రాలేని వాళ్ళు కూడా వెళ్ళి ఓటు ఉమ్మడి అభ్యర్థికి వేయాలి. ఎక్కడైనా ఎక్కడైతే రామకృష్ణ బాబు గారికి వేయమని నేను డైరెక్ట్గా చెప్తా ఉన్నాను. దయచేసి ఎంత కోపం ఉన్నా కూడా ఏ ఉన్నా కూడా వాడికి మాత్రం దయచేసి ఓటు వేయొద్దు.
ఎక్కడేమని చెప్తున్నారు సార్?
సైకిల్ లేకపోతే గ్లాసు, ఈ రెండు మీద ఏమని చెప్తా ఉన్నా, ఇంకొకటి ఏది కాదు. ఆ రెండు మీద వేస్తారు, సౌండ్ కూడా అలాగే వస్తుంది, రేపు
వంశీ గారు మీ దగ్గర.
వస్తాయి అన్నీ వన్ క్లియర్గా. నేను ఈనాడు పేపర్లో ఆధారాలు రాశారు. ఆయన మాడమనండి, ఆధారాలు నేను చూపిస్తాను ఆయనకి. వాడిని మాట్లాడమని చెప్తున్నా, ఛాలెంజ్ చేసి ఇప్పుడు మూడుసారి మూడోసారి మాట్లాడమని చెప్తున్నాడు సంగతి.
అన్నీ విత్ డాక్యుమెంట్స్ ఉన్నాయి మా ఇద్దరి దగ్గర.
మాడమనండి.
మాట్లాడమను.
సార్, ఎంవీవీ అవతవకల మీద
హండ్రెడ్ పర్సెంట్.
చట్టం తన పని తను చేసుకుపోద్ది. గవర్నమెంట్ మారినండే ఫస్ట్ ఎంవీవీ మీద చట్టం ఉపయోగపడుతుంది. ఫస్ట్ ఆడి మీద చట్టం చేస్తారు, అధికారులు అందరూ అక్కడే పనిచేస్తారు. ఏ విధంగా చెప్పాలి?
చెప్పండి.
అంటే మీ వంశీకి వ్యక్తిగతమైన ఆ, వైరం ఎంవీవీతో ఉంది కాబట్టి ఇవన్నీ తెరపైకి వస్తున్నాయా, లేకపోతే ఆయన చేసిన
వ్యక్తి వ్యక్తిగతంగా నా ఈనాడు పేపర్లో రాశారు, వ్యక్తిగతంగా దానికి ఏముంది?
అంతే
వ్యక్తిగతంగా నా మీద మాట్లాడారు కాబట్టి నేను మాట్లాడుతున్నా అంతే. నా మాటలు వ్యక్తిగతం. ఆయన చేస్తున్నట్టుకి ఎంతమంది బాధ్యతలు లేరు, ధర్నాలు చేశారు. అదేదో అగడంపూలు అయితే ఇప్పటికీ గోలాడుతూ ఏడుతూ ఉన్నారు. ఎండాల్లో ఇప్పుడు చెప్పిన గృహపై రాజుగారని ఆయన సైడ్ తీసుకుని ఆయనకి ఏం చేశాడో ఇవన్నీ ఎన్నో ఉన్నాయి, కథలు కథలు వస్తాయి. మాట్లాడమని చెప్తాను చెప్తాను కదా.
సార్, మీరు వైసీపీలో పార్టీ ఆఫీస్
చెప్పినా కూడా వినని పరిస్థితులు ఉన్నాయి కాబట్టే పార్టీ మారామని చెప్పాము, ఎన్నో చెప్పాము. ఆయనకు కూడా తెలుసు, ఇవన్నీ అందరికీ తెలుసు, విశాఖపట్నంలో తెలుసు. ప్రతిరోజు పేపర్లో ఉంటున్నారు, ప్రతిరోజు ఇలాంటి పనులు జరుగుతున్నాయి, అందరికీ తెలిసే జరుగుతున్నాయి, తెలియకుండా ఏం జరగట్లేదు. ఇంకెనీ డౌట్? రైట్.
కదా పోతంరెడ్డి.
లేదు, మీ మీ కలయిక మీరు కలవడం కోసం ఒకసారి మాట్లాడండి.
రేపు పద్దెనిమిదో తేదీన ఉదయం తొమ్మిది గంటలకి మన ఎంవీపీ కాలనీ బీచ్ రోడ్లో నారా లోకేష్ గారు శంఖారావం సమావేశం, ఆత్మీయ సమావేశం ఉంది. దానికి నగరాధ్యక్షులుగా సోదరులు వంశీకృష్ణ శ్రీనివాస్ గారిని నేను ఆహ్వాని పర్సనల్గా ఆహ్వానించడం కోసం రావడం జరిగింది. మేమిద్దరం ఎప్పుడు పోటీ చేసుకున్నా సరే స్నేహపూర్వకంగా పోటీ చేసుకున్నాం తప్పితే ఇవాళ ఈ పరిస్థితుల్లో లాగా పర్సనల్ విమర్శలు చేసుకుని ఇది చేసుకున్నది ఏ రోజు లేదు, ఈ రోజుకి లేదు, ఆ రోజు లేదు. ఆయన ఆ పా ఏ పార్టీలో ఉన్నా ఆయన సిద్ధాంతాలు ఆయన, మా సిద్ధాంతాలు తప్పితే మేము ఏ రోజు స్నేహపూర్వకంగా ఉన్నాం తప్పితే ఎప్పుడు అలా లేము. ఈ రోజు పరిస్థితుల్లో ఇందాక ఈయన చెప్పినట్లు ప్రసాద్ రెడ్డి గారు కానీ ఎంవీవీని కానీ వదిలే ప్రసక్తి లేదు. మేమిద్దరం ఇవాళ ఒకే మాట ఒకే బాట విత్ డాక్యుమెంట్ ఎవిడెన్సెస్తో చూపిస్తాం, రమ్మనండి. మా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి, వంశీ గారి దగ్గర మా దగ్గర. రెండు సంవత్సరాల క్రితమే, సంవత్సరం అయిందో విజయసాయి రెడ్డి గారు చెప్పారు, దస్పల్లా భూముల్లో నాది డెబ్బై ముప్పయే మీ ఎంపీది అంటే ఎంవీవీది, తొంభై తొమ్మిది ఒకటి నాకన్నా గనుడని వాళ్ళ వాళ్ళ రాజ్యసభ సభ్యుడే చెప్పాడు. వంశీ గారు నేను చెప్పటం కాదు. తొంభై తొమ్మిది ఒకటి షేరింగ్ భారతదేశంలో ఎక్కడన్నా ఉందా చెప్పండి? అంటే ఎవరు ఎంత అవినీతి పరుడో మీ అందరికీ తెలుసు. డెఫినెట్గా కూడా తెలుగుదేశం జనసేన పార్టీ గెలిచి ప్రభుత్వం స్థాపి స్థాపిస్తేనే రాష్ట్రం అభివృద్ధి జరుగుద్ది, విశాఖలో భూ కబ్జాలు తగ్గుతాయి, ఎంతోమంది ప్రైవేటు వ్యక్తులు భూములు కూడా కబ్జా అయినాయి, అన్ని డీటెయిల్స్ ఉన్నాయి, మాస్టర్ ప్లాన్ అవకతవకలు ఉన్నాయి, అన్నీ తెలుసు మాకు. మీ ఇద్దరం మళ్ళీ విత్ డాక్యుమెంట్స్తో మళ్ళీ మీ ముందుకి మీడియా సమావేశానికి వస్తామని ప్రత్యేకంగా వంశీ శ్రీనివాస్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సో యాదవులతో ఒక మీటింగ్ పెట్టి ఆ ఓట్లన్నీ నాకే అని చెప్పారట. నేను చెప్తా ఉన్నాం, నేను పల్లాసీను ఇక్కడ ఉండగా ఓ పక్క పల్లాసీన్ని వాళ్ళ సైట్లు ఎరగొట్టడం కాదు కాదు, ఆ రోజే నేను వాదించాను కాదు కాదని, వినకుండా ఆయన సైట్లు ఎరగొట్టడం, ఆయన్ని ముప్పు తిప్పలు పెట్టడం జరిగింది. ఓ పక్క నన్ను మానసికంగా ఎన్ని విధాలు ఇబ్బంది పడింది. మమ్మల్ని ఇద్దరిని కాదని ఈ విశాఖపట్నంలో ఒక ఓటు పడుతుందా నీకు? నీ పెట్టిన వాళ్ళు చెప్తున్నా, నీకు చెప్తున్నా, ఒక ఓటు యాదవులు ఓటుకి ఒక ఓటు పడుతుందా? కళ్ళ కూడా ఉంచుకోవద్దు. ఇంకొక ఇంకొక జనరేషన్లో ఏమన్నా ఉంటుందేమో కానీ ఈ జనరేషన్ నీకు ఓటు పడుతుందని ఎక్స్పెక్ట్ చేయకు. మా మాట కాదని, మమ్మల్ని కాదని నీ పక్కన వాళ్ళు కూడా నీకు ఓటేయరు, రాసి పెట్టుకో.
ఏమ్మా?
వంశీ గారు నమస్కారం. నేనే ప్రత్యక్ష.